మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల పెండింగ్ డిఏలు, పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, మధ్యంతర భృతిపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి నాపా ప్రసాద్ కోరారు. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లే ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారంలోనూ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, వైకాపా హయాంలోని జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ 10 నెలల సిపిఎస్ కంట్రిబ్యూషన్ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది. ప్రతి నెల సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రభుత్వ వాటాను జమ చేస్తుంది. ఆలస్యం చేయకుండా 2వ తేదీలోగా జీతాలు ఇస్తుంది. ఇవన్నీ చేస్తున్న ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలని ప్రసాద్ తెలిపారు. అలాగే ఇక మరొక విషయం ఏంటంటే, పెన్షనర్లకు ప్రభుత్వం నిర్ణయించిన వయసు రాగానే అదనపు పెన్షన్ ఆటోమేటిక్గా వచ్చేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బుచ్చిబాబు కోరారు. ఆయన అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం వినతిని ఆర్థిక శాఖకు పంపించింది. నిబంధనల మేరకు తగు చర్యలు తీసుకోవాలని, తీసుకున్న చర్యలను నెల రోజుల్లో సీఎంఓకు తెలపాలని సీఎం ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర పేర్కొన్నారు. అలాగే పీజీఆర్ఎస్ ఆన్లైన్ పోర్టల్లోనూ తీసుకున్న చర్యల వివరాలను నమోదు చేయాలని సూచించారు. అలాగే ఇక బోధనేతర విద్యాశక్తి కార్యక్రమాలను శుక్రవారం నుంచే బహిష్కరిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయుల సంఘం ఫెఫ్టో ప్రకటించింది. విజయవాడలో నిర్వహించిన పోరుబాటులో చేసిన తీర్మానం మేరకు బోధనేతర పనులు, విద్యాశక్తి కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నట్లు వెల్లడించింది. జిల్లాల్లో డీఈఓలకు ఈ మేరకు వినతి పత్రాలు సమర్పించారు. విద్యార్థుల హాజరు, మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన ఆన్లైన్ పనులు మినహా మిగతా బోధనేతర పనులన్నింటినీ పూర్తిగా బహిష్కరిస్తున్నట్లు వినతుల్లో పేర్కొన్నారు. ఉపాధ్యాయులుగా విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించడానికి కృషి చేస్తామని నాయకులు పేర్కొన్నారు.